హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఉదయాన్నే ఆరింటికే నిద్ర లేచాను ఫ్రెండ్స్. లేచి ఫస్ట్ మొహం కడుక్కున్నాను, ఇల్లు వాకిలు శుభ్రంగా ఊడ్చుకొని ఇంకా గిన్నెలన్నీ బయట పెట్టాను. మా అమ్మమ్మ తోముతుంది. ఇంకా నేనైతే ఈరోజు కూడా లిఫ్ట్ మిషన్ పని ఉంది, అందుకని ఇంకా ఉదయాన్నే ఆరింటికి నిద్ర లేచాను. ఇంకా మా ఆయన అయితే ఉదయాన్నే ఐదింటికే నిద్రలేస్తారు ఫ్రెండ్స్, నాకంటే ముందలే. ఎందుకంటే రెండు అపార్ట్మెంట్లు తడపాలి కదా, ఇంకా వాటరింగ్ కూడా చేయాలి. ఫస్ట్ అక్కడ ఇక్కడ రెండు సార్లు చేసి వచ్చి ఇంకా కొట్టుకాడికైతే వెళ్ళాడు డైలీ. ఇంకా పాల ప్యాకెట్ ఒకటి తీసుకురావడానికి. పాల ప్యాకెట్తో పాటు టీ పొడి కూడా అయిపోయింది. టీ పొడి ఒకటి, నాలుగు కోడిగుడ్లు తీసుకొచ్చాడు. ఇంకా నేనైతే చట్నీ చేసుకోవడానికి శనగ్గింజలు మరిన్ని వేయించుతున్నాను. వేయించుకొని పక్కన పెట్టుకుంటే ఇంకా ఇంక ఈ మూడు రోజులు అట్లే మాకు టిఫిన్. ఇంక ఈ మూడు రోజులు చట్నీ చేసుకోవచ్చని ముందర వేయించుకొని డబ్బాలో పెట్టుకుంటున్నాను. ఇంకా చట్నీ చేసుకోవడానికైతే చూడండి, కొబ్బరిను ఇంకా పచ్చిమిరపకాయలు వేయించుకొని రెడీలో పెట్టుకున్నాను. ఇంకా చూడండి, దోశల పిండి అయితే ఇంత చేశాను. ఇంక ఇది రెండు మూడు రోజులు వచ్చిద్దని మొత్తం ఇడ్లీ పాత్రకి పెట్టాను. ఎందుకంటే పొంగిపోయిద్దని పెద్ద గిన్నెలోనే పోసాను, బాగానే పొంగింది. ఇంకా ఈ పప్పు డబ్బాలో పెట్టి ఈ టిఫిన్లో పెట్టిందేమో ఈరోజు చేస్తాను. ఇంకా దాంట్లోదేమో రెండు మూడు డబ్బాల్లో పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను ఫ్రెండ్స్. రెండు మూడు రోజులు చేసుకోవచ్చు. ఇంకా టైం అయితే ఏడైతుంది. వాన మబ్బులు పట్టింది, వాన కూడా పడుతుంది. ఇంకా వారం పది రోజులు బట్టి రోజు డైలీ ఏదో ఒకటి అయినా వాన బాగానే వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, పైన టాప్ మీద నీళ్ళన్నీ ఎలా వస్తున్నాయో, వాన బాగానే పడుతుంది. ఇంక ఉదయాన్నే వచ్చిన వాన, పొద్దున్నే వచ్చిన చుట్టం ఉదయాన్నే వచ్చిన వాన పోదంటారు. ఇంక ఈ వాన ఈరోజు పోయిద్దో లేదో, మేమైతే లిఫ్ట్ మిషను పని చేయాలి. ఇంకొక పొయ్యి మీద టీ కూడా పెట్టాను. ఇంకా అట్లు పిండి కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. చట్నీ కూడా రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. మా ఆయనకైతే ఎగ్గట్టు కావాలంట, ఆయన కోసం ఒక కోడిగుడ్డు ఉల్లిపాయలన్నీ కలిపి పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ మా పిల్లలందరూ ప్లేట్లు తీసుకొని రెడీలో ఉన్నారు, వాళ్ళ కోసం గబగబా పోస్తాను చూడండి. అట్లయితే ఉల్లిపాయ రుద్దకపోయినా కానీ బాగానే వచ్చాయి. అంటే కొంచెం మైదా పిండి వేసాను, ఎక్కువేం కాదు. మినపగుళ్ళు కూడా బాగానే వేసాను. ఇంకా రేషన్ బియ్యమే అన్నీ సరిపోని వేసుకున్నాను, మరీ ఎక్కువ బియ్యం వేసుకున్నా కానీ అట్లు రావు. ఇంకా టీ అయితే రెడీ అయిపోయాయి, గ్యాస్ ఆపాను. చూడండి, అట్లు అయితే బాగానే మెత్తగా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇంకా చేసి అన్నీ గిన్నెలు వేస్తున్నాను. అన్నీ రెడీ అయినాక అందరికి ఒకసారి వేస్తాను. ట్యాప్కి ఒకళ్ళకి వేసినా కానీ ఇంకా ఏడుస్తుంటారు వీళ్ళు. ఇంకా అందరికీ ఒకసారి చేసి అందరు కూర్చోబెట్టి ఒకసారి చట్నీ అను ఇంకా అట్లు వేస్తే తింటారు వాళ్ళే.
ఇంకా మా పిల్లలందరికీ పోసాను. మా ఆయన కూడా వచ్చాడు. ఇంకా ఆయన కోసం ఫస్ట్ ఎగ్ ఆమ్లెట్ చేస్తున్నాను చూడండి. ఎగ్గట్టు, ఇంకా కారము, ఉల్లిపాయలు, ఇంకా పచ్చిమిర్చి ఏమీ లేదు, కొంచెం పసుపు వేసాను, సాల్ట్ కొంచెం సరిపాను. ఎగ్ అట్టు అట్టయినా టేస్ట్గా చాలా బాగుంటుంది. మా ఆయనకి ఎగ్ అట్టు అంటే చాలా ఇష్టం. ఇంకా అందరము టిఫిన్ తిన్నాము ఫ్రెండ్స్. టైం అయితే ఎనిమిది అయింది ఖచ్చితంగా. నేను ఇంక ఇటుకురాళ్ళు వేయటం మొదలుపెట్టాను. ఈ ఇటుకురాళ్ళు పాతికొందలు. ఈ ఇటుకురాళ్ళు కాక మళ్ళీ పక్కన ఇంకో బండి కూడా వచ్చింది, సదిరారు. ఇంకా వాన పడుతున్నా కానీ పైన రెండో ఫ్లోర్లో స్టాప్ వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా వాళ్ళ కోసం గబగబా ఇటుకురాళ్ళు వేస్తున్నాం ఫ్రెండ్స్ చూడండి. నేను ఇటుకురాళ్ళు వేస్తుంటే చూడండి మా బుజ్జి అను రేణుకాదేవి ఇక్కడే ఆడుకుంటున్నారు. ఇంక ఇవేమో ఈ పాతికొందల ఇటుకురాళ్ళు రాత్రి వచ్చాయి. ఇంక ఈ పాతికొందలు ఈరోజు అయిపోతాయి. మా రేణుకాదేవి ఏడుస్తుంది చూడండి. మా రేణుకాదేవికి ఫోన్ ఇవ్వలేదని ఏడుస్తుంది ఫోన్ కోసం. ఇప్పటికైతే రెండు వరుసలు వేసాను, మొత్తం ఐదు వరుసలు వచ్చాయి. ఇంకా రెండు వరుసలు వేసాను, ఇంకా మూడు వరుసలు ఉన్నాయి. ఇంకా మూడు వరుసలు ఇంకా వంట ఏమీ చేయలేదు. పొద్దున్నే ఇంకా టిఫిన్ తిన్నాం కదా, ఇంకా వంట అయితే ఏమీ చేయలేదు. ఇప్పుడు ఫస్ట్ వంట చేసుకొని వంట చేసుకొని తిన్నాక మూడింటి కాడ నుండి వేస్తాం ఫ్రెండ్స్. ఆ మూడు లైన్లు తొందరగానే అయిపోతాయి. ఇంక ఈరోజు నేనైతే గోంగూర, పచ్చిమిరకాయలు, టమాటాలు వేసి పచ్చడి చేస్తున్నాను. గోంగూర పచ్చడి ఆంధ్ర మాత అంటారు. గోంగూర, టమాటాలు, పచ్చిమిరపకాయలు రెండుసార్లు నీట్గా కడుక్కొచ్చాను చూడండి. గ్యాస్ ముట్టించి ఉడకబెడుతున్నాను ఫస్ట్. ఇంకా బియ్యం కూడా కడిగి పెట్టాను అన్నం వండుకోవటానికి. మీలో ఎంతమందికి గోంగూర పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. గోంగూర పచ్చడిలోకి కోడిగుడ్డు ఆమ్లెట్ అయినా బాగానే ఉంటుంది, ఉప్పు చేపలైనా బాగానే ఉంటుంది, వడియాలైనా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. మా బుజ్జి, మా రేణుకాదేవి చూడండి హాయ్ చెప్తుంది అందరికీ. మా రేణుకాదేవి చూడండి అందరికీ హాయ్ చెప్తుంది. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి. బయట మళ్ళీ వాతావరణం బాగా వాన పడుతుంది. ఇది ట్యాప్కోసారి గంటకోసారి వాన పడతానే ఉంది ఫ్రెండ్స్.
గోంగూర కూడా ఉడుకుతుంది. అన్నం కూడా గ్యాస్ ముట్టించాను ఒక పొయ్యి మీద. ఇంకా నేనైతే టీ ఎన్నిసార్లు అయినా తాగుతూనే ఉంటాను. మళ్ళీ ఒక పొయ్యి మీద టీ కూడా పెట్టుకున్నాను. గోంగూర అయితే బాగా ఉడికింది ఫ్రెండ్స్. గోంగూరని పప్పు గుత్తి పెట్టి బాగా మెత్తగా ఎనుపుకోవాలి. గోంగూర పచ్చడి మిక్సీ వేస్తే ఏమంత బాగోదు. మనం పప్పు గుత్తి పెట్టి తొనకలు తొనకలుగా ఎనుపుకుంటే టేస్ట్గా చాలా బాగుంటుంది. నాకైతే ఎనుపుకుంటేనే చాలా ఇష్టం. ఇంకా ఎనుపుతున్నాను చూడండి. మా రేణుకాదేవి అయితే ఫోన్ నొక్కుతుంది, వాళ్ళ నాన్న ఫోను. ఎవరో ఒకరు ఫోను చేతిలో ఉండాలి. అన్నం కూడా ఒక పక్క ఉడుకుతుంది, టీ కూడా కాగాయి. గోంగూర పచ్చడిలోకి ఇంకా ఈరోజు అయితే వడియాలు ఎంచుకుందాం అనుకుంటున్నాను. వడియాలు ఉన్నాయి కదా, వడియాలు ఎంచుతాను. టీ కూడా కాగాయి చూడండి, గ్లాసులో పోసుకొని తాగుతున్నాను. ఫస్ట్ టీ తాగితేనే తర్వాత అన్నము, నాకు అలవాటు. టీ తాగుతూనే ఉంటాను. ఇంకా మా తాత కూడా నాతో పాటు తాగుతూనే ఉంటాడు. మా తాత అయితే ఆ అపార్ట్మెంట్ కాడ ఉన్నాడు, అక్కడ కూడా టీ తీసుకొస్తారు వాళ్ళే. గోంగూర పచ్చడి ఎనుపుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు తాలింపు గింజలు ఏమి లేవు, ఇంకా మినపగుళ్ళు ఉంటే కొంచెం తాలింపు వేసాను. ఇంకా ఎండుమిరగాయలు, ఎల్లిపాయలు, ఉల్లిపాయలు అన్నీ బాగా వేయించుకుంటున్నాను చూడండి. పచ్చడి తాలింపు వేసుకోవడానికి తాలింపు గింజలు అన్నీ బాగానే వేగుతున్నాయి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు కూడా వేసాను. ఉల్లిపాయలు లాస్ట్లో వేసాను, ఎందుకంటే ఉల్లిపాయలు బాగా వేగే పని ఏమి లేదు, కొంచెం ఫ్రై అయితే చాలు, బాగుంటుంది. ఇంకా చూడండి, మీలో ఎంతమందికి గోంగూర పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. గోంగూర పచ్చడి అంటే ఆంధ్ర మాత అంటారు, మాకైతే చాలా ఇష్టం. ఒక చిటుకు పసుపు కూడా వేసాను. ఇంకా ఎండుమిరగాయలు కూడా బాగానే వేగాయి. ఇంకా గోంగూర వేసుకుందాం, తాలింపు గింజలు వేగాయి. అన్నం కూడా గింజ ఉంచాను ఫ్రెండ్స్, అన్నం మగ్గుతుంది. ఇంకా గోంగూర కూడా మగ్గుతుంది చూడండి. గోంగూర పచ్చివాసన పోయేటట్టు కొంచెం మగ్గాలి. గోంగూర మగ్గింది, దింపుకున్నాను. ఇంకా వడియాలు వేయించుకోవడానికి కళాయి పెట్టి గ్యాస్ ముట్టించాను. నూనె కూడా వేసాను చూడండి, నూనె కాగుతుంది. మనకి వడియాలు బాగా వేగాలంటే ఫస్ట్ నూనె మనకి బాగా కాగాలి. చూడండి, వడియాలు బాగా పొంగుతున్నాయి. ఈ ఎండుమిరపకాయలు కారం పట్టిద్దామంటే రోజు ఎండబెట్టడం వాన పడుతుంది ఫ్రెండ్స్, అవి మెత్తబడిపోతున్నాయి. ఇంకా కారం కూడా లేదు, అయిపోయింది. ఈ ఎండ ఎండను వస్తే మిరపకాయలు ఎండబెట్టుకొని కారం పట్టించుకోవాలి.
ఇంకా మా ఆయన రాలేదు. అక్కడ రాడ్ బిల్డింగ్ వాళ్ళు పనిచేస్తున్నారు, ఎందుకో పిలిచారు, వాళ్ళు పిలిచారని వెళ్ళిండు, ఇంకా రాలేదు ఫ్రెండ్స్. మాకైతే ఆకలి అవుతుంది. ఇంకా మా పిల్లలు మేమందరం కూర్చున్నాము. ఇంకా అన్నీ దగ్గర పెట్టుకొని ఇంకా ప్లేట్లు, మా రేణుకాదేవి బుజ్జి అందరూ వచ్చారు అన్నం తినటానికి. ఎందుకంటే పొద్దున ఎప్పుడో అందరం దోశలు అట్లు తిన్నాం కదా, ఇంకా మా అందరికి కూడా బాగానే ఆకలి అవుతుంది. ఇంకా మధ్యలో ఒకసారి టీ కూడా తాగాము. సీరియళ్ళు పెట్టుకొని చూస్తున్నారు మా పిల్లలు. సీరియళ్ళు బాగా అలవాటైపోయాయి. ఇంకా అందరికీ ప్లేట్లు అన్నం పెట్టిస్తున్నాను చూడండి. మామిడికాయ పచ్చడి కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, మంట ఏమీ లేకుండా తినటానికి. నేను ఇంకా కూర చేయనప్పుడు ఇంకా మామిడికాయ పచ్చడి ఉడుకుడుకు అన్నంలో మామిడికాయ పచ్చడి ఒక ముక్క వేసుకొని తింటే చాలు, చాలా బాగుంది మామిడికాయ పచ్చడి, బాగా కుదిరింది కూడా. మా రేణుకాదేవి చూడండి చిన్న ప్లేట్ తీసుకుని వచ్చింది. మా రేణుకాదేవి కూడా కొంచెం పెట్టించాను. ఇంకా మా శ్రీవల్లికి కూడా పెట్టించాను. ఇంకా నాకు కూడా పెట్టుకున్నాను. ఇంకా అందరికీ పెట్టాను ప్లేట్లలో, అందరం తిన్నాము. మళ్ళీ ఇటుకరాలు వేయటం మొదలుపెట్టాను. ఇంకా ఈ కొంచెమే ఉన్నాయి మూడు వరుసలు. ఇంక ఈ మూడు వరుసలు గబగబా వేయాలి, ఎందుకంటే రెండో ప్లాట్కి కట్టుబడికి తొందరగానే కడుతున్నారు. ఇంకా అయిపోయింది కదా, మొన్న సోమవారం మిషన్ పైన పెట్టాము. ఇంకా ఇటుకురాళ్ళు ఏంటంటే వాన పడుతున్నాయి కదా, దొరకవంట. దొరికినప్పుడే బండ్లు వస్తాయి. ఇంకా గబగబా ఆ బండి ఈ బండి రెండు బండ్లు వేయాలి. ఆ బండి అయితే రేపేస్తాము. ఇప్పుడు ఈ బండి అయితే ఖాళీ చేసి ఈరోజు ఖాళీ చేయమన్నారు ఓనర్ గారు. ఈరోజు అయిపోతాయి, మూడింటికల్లా అయిపోతాయి మొత్తం. బండి నిండా పేర్చాను చూడండి. ఆ బండికైతే ఎనభై ఇటుకురాళ్ళు పడతాయి. కొగ్గాలు కూడా గట్టిగా పెట్టుకోవాలి చూడండి. ఇటుకురాళ్ళు బండికి బేరటం తొందరగాని కొగ్గాలు పెట్టి తగిలియటం చాలా ఆలస్యమైద్ది. ఒక్కోసారి పడతాయి, ఒక్కోసారి పట్టవు. నాలుగు పక్కల కొగ్గాలు మనం గట్టిగా తగిలియాలి ఫ్రెండ్స్, లేకపోతే మధ్యలో ఊడిపోతాయి. ఒకసారి గట్టిగా తగిలిచ్చామంటే ఇంకా ఊడిపోవు. ఇంకా కొగ్గాలన్నీ తగిలిచ్చాను.
కొగ్గాలు తగిలిచ్చాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఈ కొగ్గాన్ని ఆ బండికి తగిలియాలి. తగిలిచ్చినప్పుడు మనము బండి గట్టిగా పట్టుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే బండితో పాటు మనల్ని కూడా లాకపోయిద్ది. చూడండి, ఇప్పుడు మా ఆయన ఎలా లాగుతాడో, ఇంకా అలా లాకపోయిద్ది. ఇంకా ఆ బండి ఇప్పుడు మనం ఆపాలి. ఒకసారి అడిపోయినప్పుడు మళ్ళీ రెండోసారి ఆపితే బండి అనేది ఆగిద్ది, అంతే. అలా మనం పట్టుకోకుండా వదిలిపెట్టకుండా బండి అమ్మటే పోయామంటే బండి అమ్మటే వెళ్ళిపోతాము. ఇంక ఇటుకురాళ్ళు మొత్తం ఖాళీ చేసాము చూడండి. ఇంకా ఆ పాతికొందలు ఒకటే ఉన్నాయి. ఆ ఒక ట్రాక్టర్ అయ్యి ఒక ట్రాక్టరు శుభ్రంగా వేసాము. ఇంకా మరేనికదే వచ్చింది నా కాడికి ఏడుస్తా నిద్రపోయి లేచింది ఇప్పుడే. ఇంక ఇవి కూడా నాలుగు వరుసలు ఈ రేపు వేస్తాం ఫ్రెండ్స్, రేపు అయిపోతాయి. ఒక ట్రాక్టర్ ఇటుకురాళ్ళు వేయటం తేలికే. ఇంకా ఇటుకురాళ్ళు అయిపోయాయి కదా, నేనైతే టీ పెట్టుకొని తాగుతున్నాను. మళ్ళీ టైం అయితే ఇంకా నాలుగు అవుతుంది. టీ డికాషన్ కాగాయి, పాలు పోసుకుంటున్నాను. మేమైతే డైలీ అర లీటర్ పాల ప్యాకెట్ తెచ్చుకుంటాం ఫ్రెండ్స్. చూడండి, మాకు ఈరోజు లిఫ్ట్ మిషన్ నుండి డబ్బులు వచ్చాయి. ఓనర్ గారు చెక్కు రాసి ఇచ్చారు. మాకైతే ఇరవై ఏಳು రూపాయలు వచ్చాయి ఫ్రెండ్స్. వారం రోజులు పనిచేసాము. వారానికి మాకు ఒక చెక్కు వచ్చింది ఇరవై ఏళ్ళు. అంటే ఫస్ట్ ఫ్లోరు మొత్తం నీట్గా క్లీన్ అయిపోయింది కదా, కట్టుబడి అయ్యింది, అందుకని డబ్బులు ఇచ్చారు మాకు. ఇంకా మేమందరం ఇసుకలో కూర్చొని టీ పెట్టి టీ పెట్టాను కదా, ఇంకా మా పిల్లలు తీసుకొచ్చారు. ఇంకా ఇసుకలో కూర్చొని మా రేణుకాదేవి మా పిల్లలు అందరూ ఇక్కడ ఆడుకుంటున్నారు. నేను కూడా వచ్చి ఇక్కడే కూర్చున్నాను, చల్లగా బాగుంది. ఇంకా టీ తాగుతా కూర్చున్నాము ఇక్కడ అందరము. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఆయన అయితే మిషన్కి పట్ట కడుతున్నారు. వాన పడ్డా కానీ జల్లు కట్టకుండా మిషన్కి పట్ట కడితే బాగుంటుంది. Bye bye.